Thread bangles present బాగా ట్రెండ్ ఉంది కదండి, అందులోనూ ఇలా ట్రెడిషనల్ టచ్ కనుక ఇస్తే ఇంకా హైలైట్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా ఒక ఆర్డర్ బేస్ మీద చేసిన బ్యాంగిల్స్ అండి. నేనైతే చేయలేదు, చేపించాను. ఈ ఆర్డర్ అయితే అసలు అన్ఎక్స్పెక్టెడ్ ఆర్డర్ అండి ఇది. ఎందుకనంటే అసలు ఈ ఫీల్డ్ కాదు నాది, నాదంతా కూడా స్టిచ్చింగ్ ఫీల్డ్ కదా. నేను నేమున్న న్యాచురల్ క్రేప్ శారీ కట్టుకున్నాను కదండి. ఆ శారీ ఎవరైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఆ శారీతో పాటు ఒక 2 థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే చేపించి నేను పంపిస్తుంటాను. అట్లానే ఆ మేడంకి, మేడం ఈ బ్యాంగిల్ సైజ్ చెప్పరా అంటే దేనికని అడిగారు. ఇట్లా నాకు అలవాటు అండి, ఇలా పంపిస్తాను అని అంటే, నాకు ఇంకా కావాలి చేపిస్తారా అని అడిగారు. వేరే వాళ్ళకి కూడా పని వచ్చింది కదండి, చేపిస్తానండి అన్నాను. ఇవన్నీ చేసింది చందు అని నాకు తెలిసిన అమ్మాయి అండి. అరే చేస్తావా చందు అని అంటే చాలా హ్యాపీగా చేస్తానక్క నేను అంది. ఇవన్నీ కూడా చాలా ఇష్టంగా చేసిందండి. ఇదైతే మా పాప కోసం చేసింది, మిగతావన్నీ కూడా మేడంకనే చేశాను, చేపించాను. ఇంతకీ ఇవన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి చెప్పండి. నచ్చితే కనుక ఆర్డర్ చేయాలనుకుంటే కనుక డిఎం చేయండి.